ఆయన ఒక బాధ్యతతో రాలేదు, రకరకాల బాధ్యతలు యేసు ప్రభు వారి భుజస్కంధాల మీద మోపబడ్డాయి. Am I right? ఈ భూమి మీదకి వస్తున్నప్పుడు భక్తులు ఆయనను ఏ విధంగా మనకి పరిచయం చేశారు అని ఆలోచిస్తే, మొట్టమొదట బాప్తిస్మం ఇచ్చి యోహాన్ అంటాడు, ఇదిగో లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అంటాడు. లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. యేసుక్రీస్తు ప్రభువుని ఎప్పుడైతే గొర్రెపిల్లగా పోల్చాడో అక్కడ నుంచి యేసు ప్రభువు కూడా మాట్లాడుతూ తనను తాను ఒక కాపరిగా చెప్పుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్పుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అదే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని గురించి మాట్లాడుతూ మీరు నేను మేపే గొర్రెలు అనడం, లాస్ట్లో పేతురుతో, యోహాను సువార్త లాస్ట్లో పేతురుతో చెబుతూ, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా? ఆ ఎస్ ఎస్ my lord, నేను నిన్ను చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని అంటే నా గొర్రెల్ని మేపు అనడం, నా గొర్రెల్ని కాయము అనడం, ఇవన్నీ చూస్తాం.